టాలీవుడ్లో పూరి జగన్నాథ్ దర్శకత్వంలో రవితేజ నటించిన నేనింతే సినిమాతో పరిచయమైంది అభినయ. ఆ తర్వాత వరుసగా సినిమాల్లో నటించింది. అగ్రహీరోలతోనూ నటిస్తూ తెలుగు ప్రేక్షకులకు చేరువైంది అభినయ. సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు సినిమాతో వెంకటేష్, మహేష్ బాబుకు సోదరిగా, జూనియర్ ఎన్టీఆర్ దమ్ము సినిమాలో అక్క పాత్రలో నటించింది అభినయ. తాజాగా అభినయ గురించి ఓ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే అభినయ పెళ్లి చేసుకుంది. ఆమె పెళ్లి చేసుకున్న వ్యక్తి పేరు సన్నీ వర్మ. వీరిద్దరూ 15 ఏళ్ళుగా ప్రేమించుకున్నారు. మార్చి 9న నిశ్చితార్థం చేసుకోగా బుధవారం ఏప్రిల్ 16న అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లికి సినీ రంగ ప్రముఖులతో పాటు బుల్లితెర ప్రముఖులు, ఇతర రంగాల ప్రముఖులు కూడా హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు. అభినయ సన్నీ వర్మ మెహందీ ఫంక్షన్స్ ఫొటోస్తో పాటు పెళ్లి ఫొటోస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.